Welcome to Y D T V. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పండు మిర్చి కారంతో టమాటా చట్నీ నా స్టైల్లో. ఓకేనా, చూద్దామా వీడియో? కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దామండి. ఒక ఫోర్ టమాటాస్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టాను కొంచెం చిన్నగా. ఇది వచ్చేసి పండు మిర్చి పేస్ట్ మనం కొంచెం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు. ఇది వచ్చేసి కొంచెం మెంతిపిండి తీసుకున్నానండి. ఇది సాల్ట్ మనకి టేస్ట్కి తగ్గట్టుగా, కొంచెం పసుపు. ఈ తాలింపుకి మనకి నాలుగు ఒక ఎండుమిర్చి, తర్వాత తాలింపు గింజలు, నెక్స్ట్ కరివేపాకు. రెసిపీ స్టార్ట్ చేద్దామా? స్టవ్ వెలిగించుకుందాం. చిన్న కళాయి పెట్టాను, కొంచెం ఆయిల్ వేసానండి, ఒక టూ స్పూన్స్. దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్
సాల్ట్ అంటే టేస్ట్ సరిపడా.
సరిపడా. ఆల్రెడీ పండుమిర్చి కారంలో కొంచెం సాల్ట్ ఉంది, చూసుకొని వేసుకో
ఓకే. ఇప్పుడు పండుమిర్చి కారం అలా కాకపోయినా మనం డైరెక్ట్ పండుమిర్చి కూడా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, అంతేగా?
వేసుకోవచ్చు.
అయితే రోటి పచ్చడా ఖచ్చితంగా మిక్సీ పడతారా?
రోటి పచ్చడి, రోటి పచ్చడి రోట్లోనే.
రోట్లో నూరుతారు. ఓకే. అంటే టమాటా పండుమిర్చి రోటి పచ్చడి, ఇది పూర్ణిమ స్టైల్లో. ఓకేనా? అదేనా?
అవును,
ఓకే.
టమాటాలు మగ్గిపోయినాయి, ఒకసారి చూడండి. టమాటాలు అయితే బాగా బాయిల్ అయిపోయినాయండి, మెత్తగా పేస్ట్ లాగా చూడండి. నెక్స్ట్ ప్రాసెస్ కొంచెం చల్లారాలి ఇవి. మనం రోట్లో చట్నీ నూరుకోవాలి కదా, వేడివేడిదంటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి కదండి, కొంచెం చల్లారేలోపు మనం చట్నీకి మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు వేస్తున్నాను.
జీలకర్ర ఎల్లిపాయలన్నీ కొంచెం ఎదిగినాయండి. నెక్స్ట్ దీంట్లో ఇప్పుడు మనం ఇందాక బాయిల్ చేసాం కదా టమాటా, అది వేసేద్దాం.
ఇది కూడా దంచుకోవాలా మెత్తగా?
ఇది కూడా రోట్లో కొంచెం దీన్ని జస్ట్ ఇట్లా అంటే సరిపోతుంది.
అంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి.
బాయిల్ అయిపోయింది కదా మెత్తగా, మనకి పెద్ద మనం దంచాల్సిన పని కూడా ఏమి ఉండదు. జస్ట్ ఇట్లా కలిపినట్టుగా స్లోగా. ఇది టమాటా మెత్తగా చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి పండుమిర్చి కారం.
పండు మిర్చి ఇప్పుడు సీజన్ కదండి, బాగా ఇప్పుడే దొరుకుతాయి కదా మొత్తం.
అవును, ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకుంటే చట్నీస్లో వాటిల్లో దేంట్లో అయినా మనం ఇన్స్టెంట్గా వాడేసుకోవచ్చు, వాడుకోవచ్చు.
మనం ఇయర్ మొత్తం వాడుకోవచ్చు. ఇయర్ సంవత్సరం మొత్తం వాడుకోవచ్చా? ఆహా. అంటే ఫ్రిడ్జ్లో పెట్టాలా బయట ఉంచాలా?
ఫ్రిడ్జ్లో పెట్టండి, కొంచెం సాల్ట్ వేసేసి
ఫ్రిడ్జ్లో నన్ను పెట్టుకోమంటారా ఫ్రిడ్జ్లో?
పెట్టుకోండి.
మీ మీరందరూ ఇలా పేస్ట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఎల్లిపాయ వేసి దంచేసి మంచిగా పండుమిర్చిని మిక్సీ చేసుకొని లేదా రోట్లో దంచేసుకొని ఒక జార్లో ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. అంతే కదండి?
అంతే అండి, చాలా సింపుల్. చట్నీ అయిపోయింది కూడా,
అంతేనా? ఇది కూడా అయిపోయిందా? ఈ చట్నీ ఇంతేనా?
ఇది కూడా అయిపోయింది. జస్ట్ తాలింపు వేసుకోవడమే మనం.
ఓ చాలా ఈజీగా ఉంది.
ఆల్రెడీ టమాటా మొత్తం మనం బాయిల్ చేసేసుకున్నాం కదా,
మరి మెంతి పొడి ఎప్పుడు వేయాలి?
వేస్తాను
తాలింపులో వేస్తారా ఇప్పుడు?
ఇప్పుడు వేసుకోవచ్చు, తాలింపులో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఆహా, ఆహా. అంటే ఎప్పుడు వేస్తే టేస్ట్ ఉంటుంది మనకు తెలియదు కదా.
చట్నీ నూరేటప్పుడు వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు వేస్తున్నారా? ఎంత వేస్తున్నారు చెప్పండి.
వేస్తున్నానండి కొంచెం, జస్ట్ హాఫ్ టీ స్పూన్ అంతే.
హాఫ్ టీ స్పూను మెంతి పొడి వేయించి వేయించి
మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసి
పౌడర్ చేసి పెట్టుకుంది. ఓకే ఓకే ఓకే. ఆహా. మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందంటే రోట్లో నూరటం బాగా నూరుతున్నారుగా.
ఏదో అలా కొంచెం.
మ్మ్. పచ్చడి మొత్తం రోట్లోనే చేస్తారా?
మా వెంకట గారికి రోటి పచ్చళ్ళు అంటే ఫేవరెట్.
ఆహా, అందుకనే రోట్లోనే చేస్తారా?
అవునండి, మా అత్తగారు బాగా చేస్తారు నాకంటే.
మ్మ్.
ఆవిడ రోటి పచ్చడి ఫేమస్.
అవునా?
చందు గారు కూడా బాగా చేస్తారు తెలుసా రోటి పచ్చడి?
చందు గారి రోటి పచ్చడి నిజంగా ఎక్సలెంట్, అసలు బాగా చేస్తారు, అసలు టేస్ట్ కూడా బాగుంటుంది.
చూస్తారా మీరు చందు గారు వీడియో?
చూస్తానండి. మొన్న ట్రెడిషనల్గా చేసి డ్రెస్తో చేశారు, అది కూడా బాగుంది వీడియో.
అవునా?
చట్నీ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ ప్రాసెస్ మనం తాలింపు వేసేసుకుందాం. చట్నీ అయిపోయింది కదా, డిష్ అవుట్ చేసేసుకుందాం.
డిష్లో తీసుకుంటారా?
అవునండి.
మ్మ్.
నెక్స్ట్ తాలింపు వేసేసి దీంట్లో పైన వేసేయడమే, అంతే.
అంతేనా? ఇది అంటే దేంట్లో తింటారు?
ఇది రైస్లో దోశ దోశ చాలా బాగుంటుంది. చపాతీ కూడా తినచ్చు, ఇడ్లీ కానీ. ఊరికే పల్లి చట్నీ పల్లి చట్నీ కదా రొటీన్ కదా, కొంచెం డిఫరెంట్గా ఇడ్లీ వేయాలండి.
ఇప్పుడు టేస్ట్ మీరు తాలింపు వేసుకోవాలి ఎప్పుడైనా? అంటే వేయకుండా కూడా తినొచ్చు కదా?
వేయకుండా కూడా తినచ్చు, అయితే ఇంకా బాగుంటుంది. చట్నీ తాలింపు వేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టేశాను.
మామూలు నూనె, పల్లి నూనె వేస్తారా?
నార్మల్ అండి, రిఫైండ్. పల్లి నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఉంటే ట్రై చేయండి. ఫస్ట్ ఒక two spoons. Okay, first oil వేడైన తర్వాత ఒక రెండు మూడు వెల్లిపాయ రెబ్బలు వేసానండి. నెక్స్ట్ తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు అన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి ఒక ఫోర్ are five తీసుకోవచ్చు. కరివేపాకు.
అవసరం లేదా? తాలింపు రెడీ అయిపోయిందండి. చట్నీలో వేస్తున్నాము. ఓకే, పండు మిర్చితో టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
రైస్ తీసుకోండి మరి.
కొంచెం రైస్ తీసుకున్నాను, టేస్ట్ చేద్దాము.
స్టార్ట్.
స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. టేస్ట్ చేద్దాము. అసలు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలన్నట్టుంది నాకు. చూడండి ఎలా ఉందో. వావ్, సూపర్ బాగుంది, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి అందరూ.